ప్రభునందు ప్రియమైన వారలారా, ప్రభునామములో మీకు అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా వాక్య భాగము మనం ధ్యానించుకోవలసిన వాక్య భాగము మత్తయి సువార్తలో నుంచి పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చదువుతానండి. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. రెండు పిచ్చుకలు కా రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, ఆయనను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలన పడదు. బాగా గమనించండి, ఇక్కడ యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? రెండు పిచ్చుకలు ఒక్క కాసుకు అమ్మబడును కదా, ఆయనను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలపడదు. అంటే ఇక్కడ యేసు ప్రభు ఎందుకు పిచ్చుకల గురించి చెప్తున్నాడంటే, పిచ్చుకలు బలహీనమైనటువంటి యొక్క పక్షులు, అవి చాలా తేలికగా ఉండే పక్షులు, బలహీనంగా ఉండే పక్షులు. కాబట్టి అటువంటి బలహీనమైన పక్షుల గురించే, అంటే దాని వాల్యూ ఎంతంట, విలువ రెండు పిచ్చుకలు కలిసి ఒక కాసే. అంటే బలహీనమైనవి, ఎక్కువ విలువ లేనటువంటివి, మరి సాధారణమైన పిచ్చుకల గురించి మనం ఏం చూస్తున్నాం ఇక్కడ? తండ్రి సెలవు లేకుండా, అంటే దేవుడు వాటి మీద కూడా తన యొక్క లెక్క చూపిస్తున్నాడు. ఆయన చిత్తము లేకుండా ఒకటి కూడా కింద పడిపోదు. అంటే దేవుని యొక్క సూక్ష్మమైనటువంటి తన యొక్క మరి మన మీద కలిగినటువంటి కన్సర్న్, అంటే మన మీద కలిగినటువంటి మరి కేర్ అనేటువంటిది ఇక్కడ మనకు బయలుపరచబడుతుంటున్నది. కాబట్టి గాడ్ is caring. దేవుడు ఎట్లాగా మన గురించి ఎంతో మరి అక్కర కలిగిన వాడుకుంటున్నాడు, మన గురించి జాగ్రత్త కలిగిన వాడుకుంటున్నాడు, జాగ్రత్త తీసుకునే వాడుకుంటున్నాడు. అల్పమైనటువంటి పిచ్చుకలను గురించినటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తున్నాడంటే దేవుని యొక్క మరి జాగ్రత్త అనేటువంటిది లేక ఆయన భద్రత అనేటువంటిది ఎటువంటి విధంగా ఉంటుందో చూడండి. అందుకొరకే ఏమంటాడు ముప్పై వచనంలో, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడినవి కనుక మీరు భయపడకుడి. ఇప్పుడు తల వెంట్రుకల గురించి చెప్తాడు. ఇది స్వల్పమైనవి, అది స్వల్పమైనట్టు లేక అల్పమైనటువంటి జీవి పిచ్చుక. ఇవి స్వల్పమైనటువంటి లెక్కలేనటువంటి తృణీకరమైనటువంటి వెంట్రుకలంటే కదా. వెంట్రుకలంటే we don't I don't I I care fire for the thing అంటారు. కాబట్టి నేను మరి నా వెంట్రుకలు కూడా వెంట్రుకలు అంతా కూడా సమానం లేదంట. అంటే అర్థం ఏంటి అక్కడ? అంటే అంత కేవలముగా ఉండేటువంటి. అయితే యేసు ఇక్కడ యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, మీ తల వెంట్రుకలని లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి. కాబట్టి అంత చిన్న విషయమును కూడా నేను గమనిస్తున్నాను కాబట్టి మీ విషయమై మీరు భయపడకుడి. కాబట్టి ప్రియమైన వారలారా, ఇది ఎంతో మనం ఆశ్చర్యకరమైన కార్యం. ఇది మనము జ్ఞానములు మన జ్ఞానానికి మించిన కార్యం. ఏంటి దేవుడు ఇంత చిన్నవి కూడా గమనిస్తుంటున్నాడా అనేటువంటి కార్యం. అయితే ఆయన మరి మనల గురించి అంత మరి కన్సర్న్ కలిగిన వాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని మనకు వ్యక్తపరిచేదిగా ఉంటుంది.
కాబట్టి మీరు భయపడకుడి అంటాడు. ఎందుకంటే మీరు అనేకమైన పిచ్చుకల కంటే, అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కదా. మరి ఎట్లాగే మనుషులందరి ఎదుట నన్ను ఒప్పుకున్నవాడు పరలోకముందు నా తండ్రిని తండ్రి ఎదుట నేను వారిని ఒప్పుకొందును. కాబట్టి అనేక పిచ్చుకల కంటే శ్రేష్టమైన వారు మీరు అంటాడు. కాబట్టి దేవుని సముఖంలో, దేవుని యొక్క దృష్టిలో మనము ఎంతో విలువైన వారము అనేటువంటి కార్యాన్ని లూకా సువార్తలో కూడా ఇదే మాట చెప్తాడు. ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, ఆయనను వాటిలో ఒక్కటైనను దేవుని ఎదుట మరువబడదు. అంటే ఆయన పిచ్చుకలను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడట. కాబట్టి మన జీవితాల్లో కొన్నిసార్లు ఏంటి నాకు ఇటువంటి పరిస్థితి ఏర్పడినది, నన్ను దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడా, నా మీద దేవుడు తనక అక్కర కలిగిన వాడు ఉన్నట్లయితే, జాగ్రత్త కలిగిన వాడు ఉన్నట్లయితే ఇట్లా ఎందుకు అవుతుంది నాకు అనేటువంటి ద మరి చాలా కేవలమైన పరిస్థితిలో నేను ఉంటున్నాను, కష్టమైన పరిస్థితి, ఇబ్బందిలో నేను ఉంటున్నాను అని మనం అనుకుంటాం. దేవుడు మర్చిపోడండి. ఆయన పిచ్చుకలను మర్చిపోకుండా ఉండేవాడు నిన్ను నన్ను మర్చిపోతాడా? కాబట్టి ఆయన ఒక ఇక్కడ సమానం అనేటువంటిది ఒక చూపిస్తుంటున్నాడు అన్నమాట, ఈక్వాలిటీ. అంటే మనం ఎటువంటి వారమైనప్పటికీ కూడా ఆ పిచ్చుకల కంటే మనం అధికమైన శ్రేష్టమైన వారం అనేటువంటి కార్యం. కాబట్టి ఈ యొక్క వాక్య భాగంలో మనం చూసే కార్యం ఏంటంటే God's care for that is care for even small things. చిన్న విషయాలు కూడా దేవుడు మనకు మన జాగ్రత్త వహించేవాడుకుంటున్నాడు అనేటువంటి కార్యాన్ని గుర్తు చేసేదాని కొరకే. కాబట్టి భయపడకుడి అంటాడు. ఎందుకంటే మనుషుడు ఈ లోకంలో అన్నిటికీ భయపడతాడు, ప్రతి విషయంలో భయం ఉంటున్నది. ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఇవన్నీ భయమే దినదినం కలిగేటువంటి కార్యం. అయితే దేవుడు అన్నిటికీ ఒక బదులు చెప్పేది ఏంటంటే, నేను చిన్న వాటిని కూడా నేను గమనించేటప్పుడు నీ అక్కర నేను సంధించలేనా? కాబట్టి ఒకసారి ఆలోచన చేస్తాం దాని గురించి. ఇదే ఆలోచన చేయవలసిన విషయం అన్నమాట దేవుని వాక్యం మనకు చెప్పేట్టు. అట్లాగే మరి కీర్తన కీర్తనలు ఎనభై నాలుగో అధ్యాయంలో ఈ పిచ్చుకల గురించి ఒక మాట చెప్తాడు. ఎనభై నాలుగో కీర్తనలో ఎనభై నాలుగవ కీర్తనలో ఇక్కడ మనం గమనించేది ఏంటంటే, చూడండి, ఎనభై నాలుగో కీర్తన మూడో వచనం, సైన్యములకు అధిపతి యెహోవా నా రాజా నా దేవ, నీ బలిపీఠమునొద్దనే పిచ్చులకు పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవలకు గూడు స్థలము దొరికెను. కాబట్టి నీ బలిపీఠము దగ్గర అంటే నీ మందిరము దగ్గర, నీ యొక్క నివాస స్థలములో ఆ బలిపీఠం దగ్గర. ఎందుకంటే బలిపీఠం దగ్గర అంటే బలిపీఠం మీద మరి ఎప్పుడు అప్పుడు నిప్పు అక్కడ వెలుగుతుంటుంది. కాబట్టి అక్కడ ఏముంది? వెచ్చదనం ఉంది, అక్కడ అక్కడ భద్రత ఉంది. కాబట్టి ఆయన బలిపీఠము దగ్గర మనం ఎట్లా ఉంటుంటే పిచ్చుకలకు నివాసం దొరికి, అంటే తను మరి ఒక పిచ్చుక మాదిరిగా పోల్చుకుంటున్నాడు ఇక్కడ మరి కీర్తనకర్త, నాకు నివాసం దొరికిందే ప్రభువా, నీకు స్తోత్రం తండ్రి అనేటువంటి కార్యం. అందుకొరకే నీ మందిరావనందు నివసించువారు ధన్యులు అంటాడు. కాబట్టి అది బలిపీఠము, అది ఇంకొక స్థలము, ఎక్కడైనా కానీ కాక నీ మందిరావరణంలో ఉంటే మాకెంత సేఫ్టీ, ఎంత భద్రత దేవా. కాబట్టి ఇక్కడ చూస్తుంటాం, ఏం చూస్తున్నామంటే పిచ్చుకలు అనేటువంటి కార్యం కదా. బలిపీఠం వద్దనే పిచ్చుకలకు, పిచ్చుకలతో సమానమైనటువంటి మాకు, అల్పమైన నాకు అక్కడ భద్రత భద్రత దొరికింది అనేటువంటి కార్యం. అట్లాగే నూట రెండో కీర్తనలు ఏమంటాడు? నూట రెండో కీర్తనలు మనం గమనించినట్లయితే రైట్, నూట రెండో కీర్తన మరి ఏడో వచనంలో ఒక మాట, రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుక వలె ఉన్నాను. ఇప్పుడు తన యొక్క దీన పరిస్థితి గురించి చెప్తున్నాడు. ఇక్కడ మరి దీన పరిస్థితి చెప్తూ ఏమంటాడంటే, ప్రభువా నేను ఒక పిచ్చుక మాదిరిగా ఎట్లా ఉంటున్నాను, ఒంటరి పిచ్చుక మాదిరిగా, ఒంటరి వానిగా ఉంటున్నాడు. రాత్రి అంతా కూడా ఎక్కడ ఉంటున్నాడంట? మరి చూసినట్లయితే ఇంటి మీద ఒంటరిగా ఉండేటువంటి పిచ్చుక నేను ఉంటున్నాను. ఎందుకంటే దినమెల్లా నా శత్రువులు నన్ను తరుముచుంటున్నారు, నన్ను నిందిస్తుంటున్నారు. కాబట్టి ఇక్కడ చూస్తుంటున్నాము మరి ఎట్లాగా అంత దీన దయనీయమైన స్థితిలో ఉండేటప్పుడు మరి ఇక్కడ కీర్తనకర్త ఇక్కడ రాస్తుంటున్నాడు, పిచ్చుకవలే, ఒంటిగా ఉండేటువంటి పిచ్చుకవలే, ఇంకే సహాయము లేదు, నిరీక్షణ లేదు నాకు అనేటప్పుడు. ఎందుకంటే ఎందుకంటే శత్రువులు దినవెల్ల నన్ను తరుముచుంటున్నారు, అయితే నీవు దయచూపువాడుగా ఉంటున్నావు అంటాడు. అట్లాగే నీవు దిక్కులేని వారిని, దరిద్రుల ప్రార్థనను నిరాకరించేవాడు కాదు. అటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా మరి వాటిని అంగీకరించేవాడుగా ఉంటున్నావు అనేటువంటి కార్యాన్ని గురించి చెప్తున్నాడు. అందుకే మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే చూడండి, ఇరవై ఐదో వచ్చి ఇరవై ఐదో వచనం నుంచి చూసినట్లయితే, అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదమో అని ప్రాణమును గురిచేనును, ఏమి ధరించుకున్నదమో అని దేహమును గురిచేనును చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? కాబట్టి ఇక్కడ యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో అటువంటి తండ్రి మరి జనులందరికీ ఏం చెప్తున్నాడంటే, ఏమి తిన్నాము, ఏమి త్రాగుదాము, ఏమి ధరించుకునేటట్టుగా ఇదే యోచన కలిగి ఉండద్దు మీరు. ఎందుకంటే ఆయన చిన్న పిచ్చుకలను గమనించేవాడు ఉంటున్నాడు అనేటువంటి, అందుకే ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మరి ఆకాశ పక్షులను గమనించుడు అంటాడు. ఆకాశంలో ఉండే పక్షులు ఏమి చేర్చవు, అవి మరి చూసినట్టయితే ఏం చేస్తాయంట, అవి విత్తవు కోయవు కొట్టలో కూర్చుకునవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు. కాబట్టి మనల్ని పోషించేవాడు ఆయన. కాబట్టి మన పోషకుడు ఆయనగా ఉంటున్నాడు. కాబట్టి అల్పమైన సంగతులన్నీ ఆయన గ్రహించేవాడు ఉంటున్నాడు. కాబట్టి మనము విచారపడని అవసరం లేదు, భయపడ అవసరం లేదు. కాబట్టి చింతించకూడదు అంటాడు. ఒకవేళ నువ్వు చింతిస్తే, నీవు చింతించడం వలన తన ఎత్తు ఎవడైనా కొంచెం పెంచుకోగలడా? కాబట్టి ఎందుకు చింతపడకుడి, ఎందుకంటే ఇవన్నీ పరలోకపు తండ్రి మీకు అనుగ్రహిస్తాడు. ఇవి నీకు కావాలని దేవునికి తెలుసు. కాబట్టి మీరేం చేయాలంటే మొట్టమొదటిగా తన రాజ్యమును, ఆయన రాజ్యమును, ఆయన నీతిని మొదట వెదకుడి అంటాడు. కాబట్టి దేవుని రాజ్యమును, దేవుని నీతిని, దేవుని యొక్క ప్రసన్నతను, దేవుని సన్నిధిని మనం వెతకవలసి అనుకుంటున్నాం. అప్పుడే ఆయన బలిపీఠం దగ్గర మనకు స్థలము దొరకట్లేదు. అప్పుడే మనకు ఆయన మిగిలిన అన్నీ కూడా మనకు సహాయం చేసేవాడు ఉంటున్నాడు, ఆయన మనల్ని భద్రపరిచేవాడు ఉంటున్నాడు. కాబట్టి పిచ్చుకలను గమనించే దేవుడు నిన్ను నన్ను గమనించేవాడు ఉంటున్నాడు. పిచ్చుకలకు సహాయం చేసే దేవుడు నిన్ను నన్ను నాకు అత్యధికంగా సహాయం చేసే దేవుడు ఉంటున్నాడు. కాబట్టి చింతపడని అవసరం లేదు అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మన చింతలన్నీ ఆ విధంగా వేస్తే ఆయన మన గురించి చింతించే దేవుడుగా ఉంటున్నాడని పేతురు చెప్తున్నాడు. కాబట్టి ఆయన మనం చింతించే దేవుడు ఉంటున్నాడు. కాబట్టి మన చింత ఆయన మీద వేసి మనము మరి క్షేమగా, సంతోషంగా, సమాధానం కొట్టు ప్రభు మనకు సహాయం చేయనుగా.